మీకు తెలుసా, గణేశుడి విరిగిన దంతం పౌరాణిక కథల్లో ఒక శక్తివంతమైన ఆయుధంగా మారింది. ఈ చిన్న నష్టమే విజయానికి, పట్టుదలకి గుర్తుగా మారింది. కానీ అది ఎలా జరిగిందో తెలుసా? విఘ్న వినాశకుడిగా పేరుగాంచిన గణేశుడు తరచుగా ఒకే దంతం ఉన్నట్లుగా చిత్రించబడతారు. కానీ ఆ కనపడని దంతం వెనుక ఒక గొప్ప కథ ఉంది. అది మహాయుద్ధంలో ఎలా శక్తివంతమైన ఆయుధంగా మారిందో, గణేశుడి తెలివి తేటలు మరియు శక్తిని ఎలా చాటింది అనేది చెప్పే కథ. ఒకప్పుడు గణేశుడు ఒక తీవ్రమైన సవాలును ఎదుర్కొన్నారు. రాక్షసుడు గజాసురుడు ప్రపంచానికి ప్రమాదం కలిగించాడు. అతని శక్తి రోజురోజుకు పెరుగుతూ ఉంది. గణేశుడు ఈ భయంకరమైన శత్రువుని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యాడు. యుద్ధం ఉగ్రంగా సాగింది. ప్రతి దెబ్బకి తగిన ప్రతి దాడి గణేశుడు ఇచ్చారు. కానీ యుద్ధం వేడిలో ఒక కఠినమైన దెబ్బ గణేశుడి దంతం విరిగింది. ఈ సమయంలో ఆయన కొంతసేపు బలహీనంగా ఉన్నారు. కానీ అదే సమయంలో విజయం వచ్చే సూచనలు కనిపించాయి. గణేశుడు తన విరిగిన దంతాన్ని చూసి బాధపడకుండా దానిని ఒక కొత్త ఆయుధం మార్చుకోవాలని నిర్ణయించుకున్నారు. తన కళ్లలో నిశ్చయం, జ్ఞానంతో విరిగిన దంతాన్ని ఒక శక్తివంతమైన ఆయుధంగా మార్చారు. ఈ చిన్న నష్టమే ఆయనకి పెద్ద శక్తిగా మారింది. గణేశుడు దంతాన్ని ఆయుధంగా ఉపయోగించినప్పుడు అది సాధారణమైనది కాదని స్పష్టమైంది. అది గణేశుడి దృఢచిత్తం మరియు ప్రతికూలతలని లాభాలుగా మార్చుకునే సామర్థ్యానికి సంకేతంగా మారింది. ఈ కొత్త ఆయుధంతో గణేశుడు గజాసురునిపై తుది దాడిని ప్రారంభించాడు. గజాసురుడు ఈ ఊహించని మలుపుతో గందరగోళానికి గురించి గణేశుడు ప్రతి దెబ్బతో గాజాసురుని వెనక్కు నెట్టాడు. అగాధ అంధకారాన్ని చీల్చి గజాసురుని ఓడించాడు. యుద్ధభూమి గణేశుడి విజయంతో మోగింది. చివరికి గణేశుడి విరిగిన దంతం కేవలం ఒక ఆయుధం కాదనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. అది బలమనే సంకేతంగా మారింది. అతని పట్టుదలతో ఆ అగాధంలో నుండి ఎలా విజయం సాధించాడో తెలుపుతుంది. ఈ కథలోని పాఠం ఏమిటంటే, ఎంతటి పెద్ద సవాలైనా తెలివిగా మరియు ధైర్యంగా ఎదుర్కొంటే గెలుపు సాధ్యమే. ఈ కథలో గణేశుడు దంతాన్ని ఆయుధంగా మార్చుకున్న తీరు మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. మరిన్ని పౌరాణిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.